ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్ వార్తలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సౌదీ అరేబియా అభ్యర్థనపై సిరియాపై విధించిన ఆంక్షలను ఎత్తివేయనున్నట్లు ప్రకటించారు. NASA పరిశుభ్ర గదుల్లో ఇరవై ఆరు కొత్త బ్యాక్టీరియా జాతులను కనుగొనడం ద్వారా అంతరిక్ష శాస్త్రంలో కొత్త మార్గాలు తెరుచుకున్నాయి. కెనడాలో భారతీయ మూలాలైన Anita Anand విదేశాంగ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. Bangladesh లో Sheikh Hasina నేతృత్వంలోని Awami League party registration suspend చేయబడింది. ఇటలియన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్లో Jannik Sinner క్వార్టర్ ఫైనల్స్లో ప్రవేశించారు. భారత స్టాక్ మార్కెట్ సూచీలు గ్లోబల్ సంకేతాల నేపథ్యంలో నేడు పెరుగుదలతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. న్యూఓర్లియన్స్లో హత్యా నేరాలు ఇరవై శాతం తగ్గి గత మూడు సంవత్సరాలలో అత్యల్ప స్థాయికి చేరుకున్నాయి. భారత ప్రధాన మంత్రి modi ఉగ్రవాదంపై పోరాటంలో కొత్త మూడు ప్రధాన సిద్ధాంతాలను ప్రకటించారు. సిబిఎస్ఈ పన్నెండో తరగతి ఫలితాల్లో బాలికలు బాలురను మించగా, ట్రాన్స్ జెండర్ విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారు.